జిల్లాలోని సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో వసతి గృహాలు రెసిడెన్షియల్ పాఠశాలలో మౌలిక వసతులు మెరుగుపరిచే దిశగా పటిష్ట చర్యలు తీసుకుంటున్నట్లు జిల్లా కలెక్టర్ రాహుల్ రాజు స్పష్టం చేశారు మిత జిల్లా చేగుంట ఎస్సీ బీసీ సంక్షేమ వసతి గృహాలను జిల్లా కలెక్టర్ రాహుల్ రాజు పరిశీలించారు విద్యార్థుల మౌలిక వసతులు విద్యా సామర్థ్యాలు నాణ్యమైన మెను తదితర అంశాలపై క్షుణ్ణంగా పరిశీలించారు

మెదక్ జిల్లాలో మొత్తం రెసిడెన్షియల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అంటే హాస్టల్స్ కానివ్వండి సో లేకపోతే గురుకులాలు కానివ్వండి మోడల్ స్కూల్స్ కానివ్వండి అదేవిధంగా కేజీబీఎస్ కానివ్వండి మరి అన్నిట్లలో కూడా సో అన్నీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్తో అన్నీ కూడా మనం వెరిఫై చేయడం జరిగింది సో ఆ హాస్టల్స్లో ఏమేమైతే రిపేర్స్ అవసరమో సో కొన్ని ప్లేసెస్లో మనకి వాటర్ లాగింగ్ కావడం కొన్ని ప్లేస్లో వర్షం ఎక్కువ పడితే సో కొద్దిగా మనకి రూఫ్ లీకేజెస్ ఇటువంటివి కూడా కొన్ని ప్లేసెస్లో ఉన్నాయి సో వీటన్నిటిని కూడా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్తో మొత్తం అంతా కూడా వెరిఫికేషన్ చేయించి సో దాంట్లో ఎక్కడెక్కడైతే మనకి రిక్వైర్మెంట్స్ ఉన్నాయో రిపేర్స్ ఉన్నాయో మరి వాటి అన్నిటివి కూడా మొత్తం ఒక ఎస్టిమేషన్స్ అంతా కూడా వేయించి ప్రభుత్వానికి పంపించడం జరిగింది మరి ప్రభుత్వం కూడా తొందరలోనే వాటికి శాంక్షన్ ఇచ్చి సో వీటన్నిటిని కూడా సో మంచిగా యూజ్ చేసే విధంగా సో అక్కడ ఉన్న ఆ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సౌకర్యాలు అంతా కూడా మెరుగుపరిచే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది సో ఎస్పెషల్లీ ఒక మంచి ఎన్విరాన్మెంట్లో వాళ్ళందరూ కూడా చదువుకునే విధంగా చేయడము సో తద్వారా వాళ్ళందరికీ కూడా మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయడం అనేసి కూడా ప్రభుత్వం భావిస్తూ ఉన్నది మరి దాంట్లో నేను చేయకుంటారా బీసీ వెల్ఫేర్ హాస్టల్ ఒకటి ఎస్సీ వెల్ఫేర్ హాస్టల్ ఒకటి కూడా రావడం జరిగింది మరి ఇక్కడ కూడా ఏమైతే ఇంతకుముందు ఎస్టిమేషన్స్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ వేసిన అవన్నీ కూడా ఒకసారి పరిశీలించడం జరిగింది మళ్ళీ నెక్స్ట్ వీక్ ఒకసారి అన్ని హాస్టల్ వార్డెన్స్తో కేజీబీవిసి ఎస్ఓస్తో మరి రెసిడెన్షియల్స్ కూడా ప్రిన్సిపాల్స్తో ఆర్సీఓలు డీసీఓలతో కూడా ఒక మీటింగ్ పెట్టుకొని మరి వీటన్నిటిని కూడా ప్రభుత్వానికి సంపూర్ణ నివేదిక పంపించి తొందరలోని రిపేర్ వర్క్స్ అని కూడా టేకప్ చేసి మంచి మెరుగైన సౌకర్యాలు కూడా పిల్లలకు అందించడం జరుగుతుంది